ముందుగా నేను ఇలా మాట్లాడుతున్నందుకు ఈ వీడియో చూసే వాళ్ళకి క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళ గురించి నేను ఇలాగే మాట్లాడటం కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఒక ఆడియో టీవీ ఫైవ్ సాంబిగాడు, ఎల్ ముండల్ సాంబిగాడు అని పిలుస్తారు కొంతమంది, చెప్తున్నాను మీరు గుర్తుపట్టడం కోసం. వీడు కొంతమంది రాజకీయ పార్టీలు వేసే అశుద్ధం తిని వాళ్ళ ఉచ్చతో మొహం కడుక్కొని అదే మొహంతో టీవీ ఫైవ్ స్టూడియోలో కూర్చొని న్యూస్ పేరుతో అశుద్ధం అశుద్ధం మాట్లాడుతుంటాడు నోట్లోంచి. ఆ అశుద్ధాలు వీడు మాట్లాడే మాటలు ఒకసారి మీకు వినిపిస్తాను. వీడిని ఏ చెప్పుతో కొట్టాలో మీరే నిర్ణయించండి.
మరి వినూత కోట అనే ఆమె కూడా వైసీపీ పార్టీలోకి వెళ్ళడానికి ఇష్టపడి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో వెళ్ళటానికి ఈ ఇవన్నీ చేశారేమో.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇక జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారులే, ఎవరు కూటమి టికెట్ ఇచ్చేటట్లేదని చెప్పేసి ఈ పని చేశారో ఏమో డౌట్ వస్తా ఉంది.
అరే బ్రోకర్ సాంబిగా, నువ్వు మొగోడివైతే, నువ్వు కడుపుకు తినేది అన్నం అయితే, నువ్వు చెప్పే మాటలన్నీ నిజాలు అని నువ్వు నీ పిల్లల మీద ఒట్టేసి, దేవుడి మీద ఒట్టేసి స్టూడియోలో చెప్పగలవారా? నువ్వు మొగోడివైతే, నువ్వు కడుపుకు అన్నం తింటుంటే, నువ్వు ఎంత నువ్వు ఎంత డెడికేటెడ్ గా టీడీపీ వాళ్ళ బూట్లు సంకలు నాకుతున్నావు అని చెప్పటానికి ఇది నువ్వు ఇప్పుడు చెప్పిన మాటలే నిదర్శనం రా.